ఆరోగ్యమే జీవితంలో. యోగా అంటే ఏమిటి మరియు అది ఎలా పనిచేస్తుంది? యోగా అనేది భారతీయ తత్వశాస్త్రంలో పాతుకుపోయిన పురాతన మరియు సంక్లిష్టమైన అభ్యాసం. ఇది ఆధ్యాత్మిక సాధనగా ప్రారంభమైంది, కానీ శారీరక మరియు మానసిక శ్రేయస్సును ప్రోత్సహించే మార్గంగా ప్రజాదరణ పొందింది. శాస్త్రీయ యోగాలో ఇతర అంశాలు కూడా ఉన్నప్పటికీ, యునైటెడ్ స్టేట్స్లో అభ్యసించే యోగా సాధారణంగా శారీరక భంగిమలు, ఆసనాలు, శ్వాస పద్ధతులు, ప్రాణాయామం మరియు ధ్యానం, డయానా లకు ప్రాధాన్యత ఇస్తుంది. సున్నితమైన అభ్యాసాల నుండి శారీరకంగా కష్టతరమైన వాటి వరకు అనేక రకాల యోగా శైలులు ఉన్నాయి. పరిశోధన అధ్యయనాలలో ఉపయోగించే యోగా రకాల్లోని తేడాలు అధ్యయన ఫలితాలను ప్రభావితం చేయవచ్చు. దీని వలన యోగా యొక్క ఆరోగ్య ప్రభావాలపై పరిశోధనను అంచనా వేయడం సవాలుగా మారుతుంది. యోగా మరియు చైనీస్ మూలానికి చెందిన రెండు అభ్యాసాలు, తాయ్చి మరియు కిగాంగ్, కొన్నిసార్లు ధ్యాన ఉద్యమ అభ్యాసాలు అని పిలుస్తారు. ఈ మూడు అభ్యాసాలలో ధ్యాన అంశాలు మరియు భౌతికమైనవి రెండూ ఉంటాయి. ఆరోగ్యమే జీవితంలో. యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి? యోగా ఇలా చేయవచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఒత్తిడిని తగ్గించడం, మంచి ఆరోగ్య అలవాట్లకు మద్దతు ఇవ్వడం మరియు మానసిక, భావోద్వేగ ఆరోగ్యం, నిద్ర మరియు సమతుల్యతను మెరుగుపరచడం ద్వారా సాధారణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడండి. మెడ నొప్పి, మైగ్రేన్ లేదా టెన్షన్ టైప్ తలనొప్పులు మరియు మోకాలి ఆస్టియో ఆర్థరైటిస్తో సంబంధం ఉన్న నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. నడుము నొప్పికి కూడా ఇది ఒక చిన్న ప్రయోజనాన్ని కలిగి ఉండవచ్చు. అధిక బరువు లేదా ఊబకాయం ఉన్నవారు బరువు తగ్గడానికి సహాయం చేయండి. ప్రజలు ధూమపానం మానేయడానికి సహాయం చేయండి. ఆందోళన లక్షణాలు లేదా నిరాశను నిర్వహించడానికి ప్రజలకు సహాయం చేయండి. మెనోపాజ్ లక్షణాల నుండి ఉపశమనం పొందండి. పదార్థ వినియోగ రుగ్మతలకు చికిత్స కార్యక్రమాలకు సహాయకరంగా ఉండండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు వారి లక్షణాలను నిర్వహించడంలో మరియు వారి జీవన నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడండి.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at MyBCS ముప్పై మూడు.